అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, homecooking teluguకి స్వాగతం. ఈరోజు మనం మంచి ఒక హెల్తీ అండ్ టేస్టీ అయిన tiffin combo చూడబోతున్నాం. త్వరగా ఇన్స్టెంట్గా చేసుకునే గోధుమ దోశలతో పాటు చాలా టేస్టీ అయిన పల్లీల చట్నీ ఎలా చేయాలో చూద్దాం రండి. గోధుమ పిండి అట్లకి ముందుగా పిండి కలపడానికి నేను ఒక పెద్ద బౌల్లో 2 కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసి కలుపుతూ అట్ల పిండిని రెడీ చేయాలి. మీరు చూస్తున్నారు కదా, దోశ పిండి మరీ గట్టిగా లేదు, అలా అని మరీ పల్సగా కూడా లేదు. ఇలా కాస్త మీడియం కన్సిస్టెన్సీలోనే అట్లు పర్ఫెక్ట్గా వస్తాయి. దీన్ని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్లో నేను 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి అంతా బాగా కలపాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయని వేసి కలపాలి. తర్వాత ఇందులో చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, చిన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన కొన్ని కరివేపాకులు వేసి అంతా బాగా కలిపి కొన్ని నిమిషాలు వేయించాలి. 2-3 నిమిషాలు వేయించిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి మొత్తం అంతా కలపాలి. ఇందులో చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ టొమాటో కూడా వేస్తున్నాను. దీంతో పాటు కావాలంటే మీరు క్యారెట్, క్యాప్సికమ్ లాంటి వేరే కూరగాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని అట్ల పిండిలో వేసి బాగా కలపాలి. ఇలా చేయడం వల్ల అట్లు మరీ చప్పగా కాకుండా కాస్త టేస్టీగా ఉంటాయి, తినేటప్పుడు బాగుంటుంది. అలాగే చివరగా చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి అంతా ఒక్కసారి కలుపుతున్నాను. అంతే, పిండి తయారైనట్టే. ఇప్పుడు అట్లు వేయడానికి ఒక పెనాన్ని నేను ఆల్రెడీ వేడి చేసి ఉంచాను. దీని మీద ఒక గరిటెతో పిండి వేసి మామూలు దోశలానే తిప్పాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి దీని చుట్టూ నెయ్యి వేస్తున్నాను. మధ్యలో కూడా కాస్త నెయ్యి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పి కాల్చాలి, లేదంటే ఇవి చాలా పచ్చిగా ఉంటాయి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోకి మార్చి వీటిని ఇంకాసేపు కాల్చాలి.
చూస్తున్నారు కదా, అట్లు ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత బయటికి తీసేయచ్చు. అంతే, ఎంతో తేలిగ్గా చేసుకునే గోధుమ పిండి అట్లు తయారైనట్టే.
దోశలు చాలా బాగా వచ్చాయి. వీటిని ఒక మంచి పల్లీల చట్నీతో పెట్టుకొని తింటే 2-3 దోశలు హ్యాపీగా తినేయచ్చు. మరి palli chutney ఎలా చేయాలో చూసేద్దామా?
పల్లీ చట్నీకి ఫస్ట్ మనం పల్లీల్ని వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెసిపీకి నేను ఒక కప్పు, ఇలాంటి ఒక కప్పు 250 ml cup అనమాట. ఈ కప్ అంతా పల్లీలు తీసుకున్నాను. సో ఒక ప్యాన్లో కొద్దిగా నూనె వేసి జస్ట్ ఒక 2 టీ స్పూన్స్ నూనె వేసుకోండి. వేసిన తర్వాత దీంట్లో మనం ఈ ఒక కప్పు పల్లీలు వేసేసి రోస్ట్ చేయాలన్నమాట. సో ఇవాళ నేను పల్లీలు తోలుతోనే తీసుకుంటున్నాను. సపోజ్ మీ దగ్గర తోలు లేకుండా ఉంటే అది కూడా మీరు వాడుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా రోస్ట్ చేయాలి. చూడండి, పల్లీలు బాగా రోస్ట్ అయినాయి. ఆ స్కిన్ అంతా కూడా మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్కి మారిందనమాట. ఈ పాయింట్లో నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు ఈ రెసిపీకి నేను 10 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. సపోజ్ మీకు కారం తక్కువ కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు మీరు. దీంతో పాటు నేను 4 వెల్లుల్లి రెబ్బలు అది కూడా వేస్తున్నాను. సో ఇది ఆప్షనల్, మీకు వద్దపోతే లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు. సో పచ్చిమిరపకాయలని సగంలో కోసి వేసుకోండి. ఇప్పుడు నేను దీంతో పాటు జస్ట్ కొంచెం చింతపండు పీసెస్ కూడా వేస్తున్నాను అనమాట. ఒక 4 చిన్న చిన్న పీసెస్. ఇది వేస్తే ఏమవుతుందంటే ఒక మంచి లైట్ పులుపు టేస్ట్ వస్తుంది, బాగుంటుంది అనమాట. ఫ్లేవర్స్ అన్నీ మీకు బాగా బ్యాలెన్స్ అవుతుంది. అండ్ చింతపండు వేస్తే ఏమవుతుందంటే యూజువల్గా ఇలాంటి పచ్చళ్ళు రుబ్బేటప్పుడు కొబ్బరి ఈ పల్లీలంతా వేసి రుబ్బేటప్పుడు మీకు ఒక 2-3 రోజుల వరకు బాగా ఫ్రెష్గా నిలవ ఉంటుందన్నమాట. మీరు అది ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, బయట పెట్టుకోకూడదు. ఒక 2-3 మినిట్స్ బాగా రోస్ట్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ ఇంగ్రీడియంట్స్ని ప్లేట్కి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఎందుకంటే ఇది కంప్లీట్గా కూల్ అవ్వాలన్నమాట. రోస్ట్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కంప్లీట్గా కూల్ అయిందనమాట. ఇప్పుడు నేను మిక్సర్ జార్కి మార్చేసాను. దీంతో పాటు నేను 2 టేబుల్ స్పూన్ల వేయించిన శనగపప్పు వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో నేను 1 కప్ ఫ్రెష్గా తురిమిన కొబ్బరి అది కూడా వేసుకోవాలి. ఆ 1 కప్ 250 ml cup measurement చూపించాను కదా, ఆ కప్ అంతా వేసుకోవాలన్నమాట.
దీంతో పాటు 1 టీ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే నార్మల్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు నేను నీళ్లు పోయకుండా ఫస్ట్ రుబ్బపోతున్నాను. ఓపెన్ చేసి ఇప్పుడు మనం కొంచెం నీళ్లు పోసుకుందాం. సో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా ఒక చట్నీ కన్సిస్టెన్సీకి రుబ్బుకోవాలి. మన పల్లీల చట్నీ బ్రహ్మాండంగా రెడీ అయింది. ఇక్కడ చూడండి, బాగా కొంచెం గట్టిగానే రుబ్బాను. బట్ మనకి కావాలంటే నీళ్లు పోసుకొని డైల్యూట్ చేసుకోవచ్చు. తీసిన తర్వాత చూడండి ఎంత బాగుందో. 2 రోజుల వరకు మీరు పెట్టుకుని తినచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీలు, దోశలకు అన్నిటికీ బాగుంటుంది. ఇప్పుడు మనం చట్నీని తాలింపు వేసుకోవాలి. తాలింపు గిన్నెలో జస్ట్ ఒక 3 టీ స్పూన్లు నూనె వేసుకోండి. దీంట్లో నేను ఇప్పుడు 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో ఎండుమిర్చి 1, ఇంగువ కొద్దిగా వేస్తున్నాను. దీంతో పాటు కొంచెం కరివేపాకు. తాలింపు అయిందనమాట. ఇది మనం చట్నీలో వేసేద్దాం.
నెక్స్ట్ టైం ఏం టిఫిన్ చేయాలని ఎక్కువ ఆలోచించకుండా ఈ కాంబోని ట్రై చేయండి. తప్పకుండా అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.